వరుసగా కురుస్తున్న వర్షాలతో రైతులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆయా ప్రాంతాలలో ఎదుర్కొంటున్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు జిల్లా కేంద్రాల్లో సహాయక కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా కరీంనగర్ కలెక్టరేట్లో హెల్ప్ లైన్ సెంటర్ను ఏర్పాటు చేశారు. 08782997247 నెంబర్కు ఫోన్ చేసి సమస్యలు తెలపాలని రెవెన్యూ అధికారి పవన్ కుమార్ తెలిపారు. టోల్ ఫ్రీ నెంబర్ సేవలు తదితర అంశాలపై మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తున్న రిపోర్ట్.
కరీంనగర్ జిల్లాలో గత వారం 10 రోజులుగా నిరంతరాయంగా పడుతున్న వర్షాల వల్ల ఏవైనా హౌస్ డ్యామేజెస్ కానీ, రోడ్ కట్ కావడం కానీ, చెరువులు పొంగి ప్రవహించడం కానీ, కాలనీలు మునిగిపోవడం కానీ, ఇలాంటి ఏమైనా సమస్యలు ఉత్పన్నమైతే వాటిని తెలియజేయడానికి కరీంనగర్ కలెక్టరేట్లో ఒక టోల్ ఫ్రీ నంబర్ ఇవ్వడం జరిగింది. ఈ టోల్ ఫ్రీ నంబర్ను ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని ఏమైనా సమస్యలు ఉంటే ఫోన్ ద్వారా జిల్లా అడ్మినిస్ట్రేషన్కు తెలియజేస్తానని కోరుతున్నాను. ఈ నంబరు 08782997247 24 గంటలు అందుబాటులో ఉంటుంది. వాటికి సంబంధించిన అధికారులను అప్రమత్తం చేయడం జరుగుతుంది. హౌస్ డ్యామేజెస్ అయితే తహసీల్దార్లను, ఒకవేళ ఈ చెరువులు పొంగిపోవడం సంబంధించి అయితే ఇరిగేషన్ అధికారులను, రోడ్ బ్లాకేజెస్కి సంబంధించి కూడా అక్కడ మండలాధికారులకు తెలియజేయడం జరుగుతుంది. కాలనీలు మునిగిపోవడానికి సంబంధించి కూడా డిపిఓ గారికి, తర్వాత మండల పరిషత్ అధికారులకు, తహసీల్దార్లకు తెలియజేయడం జరుగుతుంది. వారికి కూడా సరైన సదుపాయాలు అందజేయడం జరుగుతుంది. ఇండ్లు కూలిపోయినా కూడా వాటికి జియో ప్రకారం ఏదైతే నష్టపరిహారం ఇవ్వాలో అది బిల్ చేసి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది.
వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసినప్పటికీ కూడా అటు గ్రామీణ ప్రాంతాల ప్రజలకు, నగర ప్రాంతాల ప్రజలకు మరియు మండల ప్రాంతాల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కలెక్టర్ ఆదేశాల మేరకు కరీంనగర్ కలెక్టరేట్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ అయితే ఏర్పాటు చేశారు. 24/7 ఖచ్చితంగా అధికారులు మాత్రం అప్రమత్తం చేశారు. ఎలాంటి విపత్తులు సంభవించినా కూడా అటు నగర ప్రాంతాల ప్రజలు, గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఈ టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేస్తే ఖచ్చితంగా అక్కడ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ మాత్రం సాల్వ్ చేస్తామని చెప్తున్నారు. అటు ఇండ్లు కూలిపోయినా కూడా, చెట్లు విరిగినా, స్తంభాలు కింద పడ్డా కూడా, అదేవిధంగా విద్యుత్ అంతరాయం కలిగినా కూడా ఈ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసిన వారికి తక్షణమే అందుబాటులో ఉండి వాళ్ళ ప్రాబ్లం అయితే మీరు సాల్వ్ చేస్తామంటారు. మీకు ఒకసారి టోల్ ఫ్రీ నెంబర్ చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. 08782997247 ఈ టోల్ ఫ్రీ నెంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉన్న ఆ యొక్క సిబ్బంది తక్షణమే అందుబాటులో ఉండి అక్కడ అంటే ఏ ప్రాంతానికి సంబంధించిన అధికారులకు ఆ ప్రాంతానికి సంబంధించిన అధికారులను అప్రమత్తం చేసి అక్కడున్న ప్రాబ్లంను మాత్రం మేము సాల్వ్ చేస్తామని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఖచ్చితంగా మీకు ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి విపత్తులు సంభవించినా కూడా ఈ టోల్ ఫ్రీ నెంబర్ను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా రెవెన్యూ అధికారి పవన్ కుమార్ చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ అనిల్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.